ఇప్పుడు అందిన వార్త, భారీ వర్షాలకు అతలాకుతలం, విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముంబైలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం తెల్లవారుజామున 1 గంట నుంచి ఉదయం 7 గంటల వరకు ఎడతెరిపి లేని వాన కురిసింది. ముంబైలోని పలు ప్రాంతాలు 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారత వాతావరణ శాఖ ముంబై, థానే, పాల్ఘర్, కొంకణ్ బెల్ట్లకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ముంబైలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లపైకి నీరు చేరింది. భారీ వర్షాల కారణంగా ముంబైలోని విద్యా సంస్థలన్నిటికీ కూడా అధికారులు సెలవు ప్రకటించారు. థానేలోని నీట మునిగిన రిసార్ట్ నుంచి 49 మందిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రక్షించాయి. పాల్ఘర్లో వరదలు చిక్కుకున్న 26 మందిని గ్రామస్తులు రక్షించారు. ఇక మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులపై కూడా ఈ ప్రభావం అయితే పడిందంటున్నారు. సోమవారం ఉదయం స్టేషన్లు, ట్రాకులపై నీరు నిలిచిపోయింది. కొన్ని గంటల పాటు రైళ్లు కూడా నిలిచిపోయాయి. డోంబివిలి స్టేషన్లో ట్రాకులపై నీరు చేరింది. ఇక అట్గావ్, తాన్సిత్ స్టేషన్ల మధ్య ట్రాక్ దెబ్బతిందని, కసరా టిట్వాలా స్టేషన్ల మధ్య రైలు సేవలు కూడా నిలిపివేశారు. అత్యంత రద్దీగా ఉండే కళ్యాణ్ కసర మార్గంలో రైలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అనేక రైళ్లను దారి మళ్లించారు, కొన్నింటిని రీషెడ్యూల్ చేశారు. ఇకపోతే ముంబైలో సోమవారం అంతా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. రాబోయే 3 నుంచి 4 రోజుల్లో మహారాష్ట్రలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. సో ఈ భారీ వర్షాల కారణంగా ముంబైలోని విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించారు అధికారులు.